హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మిల్ మేకర్ పులావ్ చేశాను. ముందుగా ఒక కప్పు మిల్ మేకర్ను తీసుకొని వేడి నీళ్ళలో వేసి ఉప్పు వేసి ఉడికించుకోవాలి. తర్వాత ఒక కప్పు బాస్మతి బియ్యము లేకపోతే సన్న బియ్యాన్ని తీసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. దాంట్లోకి కావాల్సింది ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచి పెట్టుకున్నది. ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి, ఫ్రెష్ పెరుగును తీసుకోండి. మళ్ళీ దాంట్లోకి గరం మసాలా తీసుకోవాలి. 2 టమాటాలను సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఉడికించుకున్న మిల్ మేకర్ను వాటర్ను తీసేసి గట్టిగా పిండేసి మనం పక్కన పెట్టుకోవాలి. చల్లటి నీళ్ళలో వేసి మనం వీటిని గట్టిగా నీరు పిండేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పెరుగు, కారము, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడెక్కాక మనం మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. దాంట్లోనే బిర్యానీ ఆకు, మసాలా దినుసులన్నీ వేడెక్కాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేడెక్క అది వేడయ్యాక మనము అల్లం వెల్లుల్లి పేస్టును వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. అవి కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాము. పసుపు, ఉప్పు, రుచికి సరిపడ్డ ఉప్పును వేసుకోవాలి. కారము ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న మిల్ మేకర్ను దీంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే మనము ఒక స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మనం ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉంచుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూద్దాం, చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కొత్తిమీర, పుదీనా తరుగులు కూడా పైనుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పెరుగు రైతాతో తింటే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.